ఏ గ్రంథాన్ని మనం మాట్లాడుకుంటాం? ఎస్తేరు గ్రంథ వివరణ. 10 అధ్యాయాలు కలిగిన ఈ గ్రంథాన్ని ఇప్పటికీ ఎన్నో వారం, 5వ వారానికి మనం వచ్చాం. చాలా చక్కటి విషయాలు మనం మాట్లాడుకుంటూ వస్తున్నాం. మీరందరికీ ఎస్తేరు గ్రంథం అర్థమవుతుంది అని అనుకుంటున్నాను. అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఏంట్రా ఎస్తేరు గ్రంథం అంటే, ఈ గ్రంథంలో మనకు ఒక రాజు కనబడుతున్నాడు. ఎవరా రాజు? అహష్వేరోషు. ఈ అహష్వేరోషు ఎవరంటే పారసిక దేశానికి చెందిన రాజు. ఏ దేశానికి? పారసిక దేశానికి చెందిన రాజు. ఈయన తండ్రి చనిపోయి తన దేశాన్ని ఎలాగైనా కలుపుకోవాలి, బలపరుచుకోవాలి అనే ప్రయత్నంలో ఒక గొప్ప విందు జరిగించాడు ఈ రాజుగారు. ఏం పేరు ఆయన పేరు? అహష్వేరోషు. అయితే ఆయనకు ఒక జత, ఒక రాణి ఉంది. ఏం పేరు ఆవిడ పేరు? వస్తి. ఏం పేరు? వస్తి. అన్ని వేల మందితో జరుగుతున్న విందులో తన భార్య అందాన్ని కనుపరుచుకోవాలని కబురు పెట్టాడు. అదే కదా మనం చదవం కదా. ఎవరికి కబురు పెట్టాడు? రాణి గారికి. ఆవిడేమంది? రానంది. ఎందుకు రానందో చెప్పలే. మొత్తానికి ఏమంది? రానంది. రానంటే రాజుగారికి ఏమొచ్చింది? కోపం వచ్చింది. ఆ కోపం ఎంత తీవ్ర స్థాయికి వెళ్ళిందంటే, మరి ఎంతమంది ముందు రానంది కాబట్టి ఎంతమంది ముందే తేలాలి అని అనుకున్నాడు. అనుకొని భార్యాభర్తలు ఇద్దరి గొడవ కాస్త పెద్దల మధ్య పెట్టాడు. గత వారం చూసాం. అందులో ఒక పెద్దోడు కాస్త ఏమన్నాడంటే, ఇది నీ ఒక్కడ గొడవే కాదు, మొత్తం 127 సంస్థానాల గొడవ, 127 దేశాల గొడవ. కాబట్టి ఎంత పెద్ద ఇష్యూను నువ్వు చిన్నగా చూడక రాజా, నువ్వు రాణి గారిని వదిలేకపోతే ఏ ఆడది తన భర్తను ఏం చేయదు, గౌరవించదు అని చెప్పి చిన్న గొడవను కాస్త పెద్ద చేసేసాడు. మనం అంటాం కదా, పావలానే 10 రూపాయలు చేశాడు. చేసేటప్పటికి ఏమైంది చెప్పండి? రాజుగారికి కూడా బాగా నచ్చి ఆ ఆవేశంలో రాణి గారిని వదులుతున్నట్టుగా, అంటే విడిపోతున్నట్టుగా లేఖలు రాసి 127 దేశాలకి పంపేశాడు. ఎవరు? రాజుగారు. అక్కడ వరకు మనం చదువు, అంతేనా? Very good. ఇప్పుడు ఆ తర్వాత ఏం జరిగిందో మనం చూడాలి. ఎన్నో అధ్యాయం వరకు మనం మాట్లాడుకున్నాం అంటే మొదటి అధ్యాయం పూర్తి చేసుకున్నాం, అంతేనండి? Very good. ఎస్తేరు గ్రంథం మొదటి అధ్యాయం పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు మనం చూడాల్సింది రెండవ అధ్యాయం. ఎస్తేరు గ్రంథం రెండవ అధ్యాయం స్టార్ట్ చేద్దాం. ఎన్ని వచనాలు ఉన్నాయి అమ్మా? 23 వచనాలు ఉన్నాయి కదా. ఆ అధ్యాయాన్ని కూడా కొన్ని భాగాలుగా చేస్తూ అందులో మరొక భాగం కింద, అంటే నాలుగో భాగం కింద మొదటి వచనం నుండి రెండవ అధ్యాయం మొదటి వచనం నుండి రెండవ అధ్యాయం నాలుగో వచనం వరకు రాద్దాం. 2:1 నుండి 2:4 వరకు రాద్దాం. రాసారా? ఎన్నో భాగం ఇది? నాలుగో భాగం. Very good. నాలుగో భాగం 2:1 నుండి 2:4 వరకు. టైటిల్ కొత్త రాణి కొరకు వెతుకులాట. ఎవరి కోసం సెర్చింగ్? ఏ పాత రాణి ఏమైంది? వెళ్ళిపోయింది కదా గొడవ వచ్చి. ఓకే, సో ఇప్పుడు సెర్చింగ్ అనమాట. ఎవరి కోసం? కొత్త రాణి కోసం. ఎలా జరుగుతుందో చూద్దాం. ఓకే, స్టార్ట్ చేద్దాం. రెండో అధ్యాయం మొదటి వచనం నుంచి.
ఈ సంగతులైన తర్వాత
ఈ సంగతులైన తరువాత, ఆగండి, ఏ సంగతులైన తర్వాత?
రాజైన గొడవలైన తర్వాత
ఏ గొడవలైన తర్వాత?
రాణి గారు
రాజుగారికి రాణిగారికి గొడవ అయిన తర్వాత అని అనుకున్నారు కదా మీరందరూ. అందరికి వందనాలు. అయితే మీకు చిన్న విషయం చెప్తాను. మొదటి అధ్యాయం 22వ వచనానికి రెండవ అధ్యాయం మొదటి వచనానికి మధ్యలో 4 సంవత్సరాల గ్యాప్ ఉంది. ఎన్నేళ్ళు? 4 ఏళ్ళు. అర్థం కాలేదు అన్నమాట మీకు. ఈ 4 ఏళ్ళు ఏమని చెప్పనా? ఈ రాజుగారు మరలా గ్రీకుల మీదకి యుద్ధానికి వెళ్ళాడు. మీకు ప్రారంభ భాగం విన్న వాళ్ళకుంటే, విన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి తెలుస్తుంది. అసలు ఈ టార్గెట్ ఎవరిని ఓడించాలని? గ్రీకుల్ని. ఎందుకంటే వాళ్ళ తండ్రి చనిపోవడానికి కారణం వాళ్ళే. సో ఈ 4 సంవత్సరాల్లో మరలా గ్రీకుల మీదకి యుద్ధానికి వెళ్ళాడు ఈయన. ఎవరు? అహష్వేరోషు. విచిత్రం చెప్పనా, మరలా గ్రీకుల మీదకి యుద్ధానికి వెళ్తే గ్రీకుల్లో ఈయనేమో చాలామందిని వేసుకెళ్ళాడు. గ్రీకుల్లో కేవలం 300 మంది కలిపి ఈయన ఓడించేశారు. ఎంతమంది? 300 మంది. మీరు ఎవరైనా సినిమాలు చూసే అలవాటు ఉంటే 300 మంది యోధులు అనే సినిమా వచ్చింది తెలుసా? చూడలేదా? మనకు అయ్యక్కడ రామారావు, రాగేశ్వరరావు, బాలకృష్ణ అన్న కదా, ఇలాంటి మనకు తెలీదు. 300 మంది యోధులని ఇంకో ఇంగ్లీష్ సినిమా వచ్చిందనమాట. ఆ సినిమా ఈ చరిత్రను తీసిందే. ఈ 22వ వచనానికి రెండో అధ్యాయానికి మధ్యలో జరిగిన చరిత్ర నుండి వచ్చిందే ఆ సినిమా అనమాట. నా మాట అర్థం లేదా? Very good. ఆ 300 మంది చేతిలో చిత్తు చిత్తుగా ఓడిపోయిన ఎవరు చెప్పండి? ఎవరు? రాజుగారు. మీరు బాగానండి. ఇంతకుముందు తండ్రి ఓడిపోయాడన్న బాధ, ఇప్పుడు ఏకంగా ఎవరు ఓడిపోయారు? ఈయనే ఓడిపోయాడు. బాధ ఎక్కువైందా తక్కువైందా? చాలా ఎక్కువైపోయింది ఇప్పుడు. ఇప్పుడు అది సిచ్యువేషను. ఎవరిది? అహష్వేరోషుది. ఇప్పుడు చదవండి నా వచ్చినండి. ఈ సంగతులైన తరువాత రాజైన అహష్వేరోషు ఆగ్రహము ఏమైందంట?
యొక్క ఆగ్రహము
మరి చల్లారదేటి బాధలో ఉన్నప్పుడు, అంతే కదా. చల్లారిందా? చల్లార్చేశాడా? ఎవరో చల్లారుస్తా చెప్పండి, ఎవరో చల్లారుస్తా? చల్లార్చేది ఎవరు? ఆయనే. ఆవిడ ఆడదు కదా, ఏం చేయలేదు కదా అని ఒక ఆడదాన్ని పట్టుకొని అన్యాయంగా తీర్పిచ్చేసి వదిలేస్తే మరి ఊరుకుంటాడేట ఆయన? అంతేనే కదా. చల్లార్చేశాడా? చల్లార్చేశాడు. దెబ్బకి 300 మంది చేతిలో ఓడిపోయాడు. ఓడిపోయేటప్పటికి కోపం చల్లారిందంట. ఎవరిది? రాజుగారిది. చల్లారితే ఏమైందంట? అతడు అంటే రాజుగారు వస్తిని ఆమెకు చేసిన దానిని, ఆమెకు నిర్ణయించబడిన దానిని ఇప్పుడు గుర్తొచ్చారంట. ఎవరికి చెప్పండి? ఎవరు గుర్తొచ్చారు? రాణిగారు. ఎవరు గుర్తొచ్చారు? రాజుగారికి. ఎప్పుడు గుర్తొచ్చారు? కోపం చల్లారాక. కోపంలో ఏం చేశాడు? వదిలేశాడు. కోపం చల్లారాక ఎవరు గుర్తొచ్చారు? సరే, ఇప్పుడు గుర్తొచ్చిన ఉపయోగం ఉందా చెప్పండి? గుర్తొచ్చిన ఉపయోగం ఉందా? అందుకే మీకు మంచి మాట చెప్తాను ఎప్పుడు కూడా, ఇలాంటి ప్రమాదాలు ఉంటాయి కాబట్టి వినండి, ఇలాంటి ప్రమాదాలు ఉంటాయి కాబట్టి ఆవేశంలో ఎప్పుడు నిర్ణయాలు తీసుకోకూడదు. నా మాట మీకు అర్థం లేదా? చాలామంది ఆవేశంలో నిర్ణయాలు తీసేసుకొని, ఆవేశంలో డిసిషన్స్ తీసేసుకొని ఆ తర్వాత రోజులు ఇట్టే మారిపోతుంటాయి. అలా మారాక అయ్యో అనవసరంగా రోజు ఆ పని చేశానే అని బాధపడే వాళ్ళు ఎందరో ఉన్నారు. ఉన్నారా లేదండి? చెప్పండి, ఉన్నారా లేదా? చాలామంది. చాలామంది. అందుకే ఎప్పుడో మాట చెప్తాను, మనసులో పెట్టుకోండి, గొప్పడు ఎవడరా అంటే ఆవేశంలో కూడా తన ఆలోచనను అణుచుకున్నవాడే గొప్పోడు. అర్థం లేదా? అంతేగాని ఆవేశంలో రెచ్చిపోయి తర్వాత బాధపడేవాడు గొప్పడైతే కాడు. ఎందరోనండి చాలా విషయాల్లో మనం కూడా చూడండి, ఒకసారి అంటాం, అయ్యయ్యో ఆ కోపంలో ఆ మాట అనుకుని ఉండాల్సిందే, ఆ కోపంలో ఆ పని చేయకుండా ఉండాల్సిందే కదా, ఆ కోపంలో అలా ఆలోచించుకుని ఉండాల్సిందే, అక్కడి నుంచి వచ్చేసి ఉండకుండా ఉండాల్సిందే అని ఎన్నోసార్లు మనం బాధపడి ఉంటాం. కానీ చిత్రం ఏంటంటే తర్వాత బాధపడినా ఏం లేదు, ఓకే, ఉపయోగం లేదు. ఎవరికో సామెత ఉంది కదా, చేతులు కాలాకంట చెప్పనామా, ఆకులు పట్టుకున్నా లేదు. నా మాట మీకు అర్థం లేదా? సో దయచేసి నేను ఏమని చెప్తున్నానంటే, జీవితం చాలా చిన్నది, మనం అనుకుంటాం కానీ చాలా చిన్నది. ఆ చిన్న జీవితాన్ని జాగ్రత్తగా ఆలోచనగా నడిపించుకున్నవాడే దాన్ని జయించగలడు. లేకపోతేనండి నేను మాట అడుగుతాను, మీ అందరూ బంగారు తల్లి చెప్పండి, కోపడ్డం ఏమైనా పెద్ద గొప్ప? నేను తెలియకొడుతాను చెప్పండి మీరు.
పిల్లిని కానీ గదిలో పెట్టి కొడితే ఏమవుతుంది? రాదా? చెప్పండి. కోపడటం గొప్ప. నా కోపం రప్పించేస్తున్నాడండి, నా కోపం రప్పించేస్తుందండి, ఏం చేయమంటారండి అంటారు చాలామంది. కోపం రప్పించినప్పుడే కదా నువ్వేంటో తెలియాల్సింది. ఏదో సాపుగా వెళ్తే బండి విలువ ఏముంటుంది? మీరు బండి అడ్వర్టైజ్మెంట్లు చూస్తలేదా? అది నీటిలో వెళ్ళిపోతుంది, గోదావరిలో వెళ్ళిపోతుంది, కొండల మీద వెళ్ళిపోతుంది. అందుకని కొనుక్కో అంటున్నాడు. దేన్ని? మామూలు తారు రోడ్డు మీద వెళ్తుంది, కొనుక్కుంటే కొంటాం మనం. చెప్పండి, అవునా కదా? జీవితం కూడా అలాగే. అన్ని రకాల అప్ అండ్ డౌన్స్ని మనం భరించగలిగినప్పుడే జీవితం బాగుంటుంది. ఒకసారి బాగుంటుంది, ఒకసారి బాగోదు. బాగుంది కదా అని ఇచ్చిపోకూడదు, బాగాలేదు కదా అని వదిలేయకూడదు. నా వాడికి కదా లేదా? ఇప్పుడు అలాంటి భయంకరమైన నిర్ణయాలు తీసుకుంటే తర్వాత రాజుగారు బాధపడినట్టు బాధపడాల్సిన పరిస్థితులు ఉంటుంటాయి. ఇప్పుడు ఎవరు గుర్తొచ్చారంట చెప్పండి? ఎవరు గుర్తొచ్చి? మళ్ళీ చదువుతుంది చూడండి ఆ మాట. ఆ చల్లారిన తరువాత అతడు వస్తిని ఆమెకు చేసిన దానిని, ఆమెకు నిర్ణయించిన దానిని తలంచాడు.
ఆమె ఆమె నిర్ణయించబడి తలంచగా
ఎవరో అంటే ఇప్పుడు గుర్తొచ్చింది ఎవరో? రాణి. గుర్తొచ్చినా ఇంకా ఆవిడి రాదు. ఎందుకంటే మీకు గుర్తుందో లేదో, మామూలుగా వదిలేలే సారం 127 దేశాలకి ఉత్తరం రాసి మరి వదిలేశాడు. ఎవరు వదిలేస్తున్నాడని? రాణి గారిని అన్నాడు కదా. ఇప్పుడు మళ్ళీ అమ్మాయి పోన్లే రా అనే ఛాన్స్ ఉందా? లేదు ఇంకా, లేదు ఇంకా. ఇప్పుడు తోడు కావాల్సి వచ్చింది ఎవరికి చెప్పండి? కానీ ఇంకా తోడు దొరికే ఛాన్స్ ఆయనకి లేదు. అందుకే భార్యాభర్తలు కూడా ఒక మంచి మాట చెప్తాను. అమ్మా, నిన్నెంత తిట్టినా నీ భర్త, నిన్నెంత అసహించుకున్నా నీ భార్య, మీకు మీరే తోడు. మీకు మీరెవరు తోడు. నీ కొడుకునో కూతురునో చూసి సంబరపడిపోకు, వాళ్ళు ఏం కలకాలం నీతో ఉండరు. ఖచ్చితంగా ఆడుకో తోడొత్తే వదిలేసిపోతారు అంతే. అదే లేదా? నిన్ను పట్టించుకునే వైఖరి ఉండదు. నిన్ను పట్టించుకునేది ఎవరంటే అయితే నీ భార్య, లేకపోతే నీ భర్త అంతే. మీరు అస్సలు మనసులో పెట్టుకోండి ఎప్పటికైనా ఈ మాట. నేను అన్నది కాదంటే మీరు ఆలోచించుకోండి. ఓ చిన్న కథ చెప్తాను మీకు, జాగ్రత్తగా రండి. ఒక ఊర్లో భార్య బాధితుల సంఘం అని సంఘాన్ని పెట్టారు. ఏ సంఘం చెప్పండి? భార్య బాధితుల సంఘం. వాళ్ళు పెట్టారు కదా అని ఇంకొకరు ఏం చేశారంటే భర్త బాధితుల సంఘం పెట్టారు. అంటే అర్థమేంటి? భర్త వల్ల బాధపడే వాళ్ళ సంఘం. ఇదే సంఘం భార్యల వల్ల బాధపడే వాళ్ళ సంఘం. ఈ విషయాన్ని ఆ ఊర్లో తెలివైనోడు ఒకడు చూసి గమనించి, ఈ రెండు విషయాల్ని ఎలాగైనా సరిచేయాలి అని చెప్పి ఊర్లో ఉన్న భార్యాభర్తలకు అందరికీ టంకేయించాడు. ఏమనంటే, భార్యాభర్తలు అందరూ కూడా, భర్త వల్ల బాధపడుతున్న వాళ్ళు, భార్యల వల్ల బాధపడుతున్న వాళ్ళు అందరూ కూడా పలానా టైంకి పలానా స్కూల్కి రావాలి, మీ అందరికీ కొన్ని పరీక్షలు పెడతాం, ఆ పరీక్షల్లో కనుక మీరు నెగ్గితే మీకు బంగారు, తులం బంగారం గిఫ్ట్ అని అన్నాడు. మరి అనగానే ఏం చేస్తారు? ఎలాగూడా ఎవడైనా ఉంటాడా? పోటీ దేని మీద? భార్యాభర్తల మీదే. నాందేముంది, మా ఓడి కోసం అడిగితే బోళ్ళని చెప్తాను అనుకొని ప్రిపేర్ అయిపోయి వెళ్ళిపోయారు అందరూ కూడా. ఈలోపు వెళ్ళిపోయేటప్పుడు మెల్లగా ఒక్కో ప్రశ్న ఒక్కో ప్రశ్న ఒక్కో ప్రశ్న జరుగుతుంది. అలా జరుగుతుండగా జరుగుతుండగా వినాలి మీరు, అవతల పరీక్ష పెడుతున్న మాస్టర్ అన్నాడు, వినాలి జాగ్రత్తగా. ఆఖరిగా మూడే మూడు ప్రశ్నలు ఉన్నాయి. ఆ మూడు ప్రశ్నలకి నువ్వు కరెక్ట్గా సమాధానం చెప్తే నీకు తులం బంగారం వచ్చేస్తుంది అని చెప్పేసి అన్నాడా. ఓకే రెడీ అని చెప్పేసి అంటే ఒక ఆవిడ రాస్తుంది అనమాట దానికి సమాధానం. రాస్తూ రాస్తూ అన్నాడు ఆవిడ్ని, ఆఖరి నుంచి మూడో ప్రశ్న, నీ జీవితంలో బాగా ముఖ్యమైన వాళ్ళు, వాళ్ళు లేకపోతే నీ జీవితం లేదనుకున్న వాళ్ళు, అలాంటి వాళ్ళు 10 మంది పేర్లు రాయి అన్నాడు. ఎంతమంది పేర్లు? 10 మంది. టక్క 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 రాసింది. పిల్లలై, భర్త, చుట్టాలై, వాళ్ళ వీళ్ళై, ఇంటి పొద్దులో ఉంటారు కదా ఫ్రెండ్స్, వాళ్ళే వీళ్ళే. 10 మంది అంటే తక్కువ రాస్తావా? వరసెట్ రాసింది. ఇంకా కావాలా ఉన్నాయంది. ఆ వద్దులే, 10 మంది చాలు. Very good. ఆఖరి నుంచి రెండో ప్రశ్న, 10 మంది రాసావుగా, ఆ 10 మందిలో నీకు బాగా కావాలి, ఇంకా వీళ్ళు లేకపోతే ఉండలేను, నన్ను వదిలే వెళ్ళిపోరు అనుకున్న వాళ్ళు ముగ్గురు పేర్లుంచి మిగతా అన్ని చెరిపే అన్నాడు. ఇందాక బాగా రాసింది, ఇప్పుడు కొంచెం ఆలోచించడం మొదలెట్టింది. మొదలెట్టి ఏం చేసిందంటే చుట్టుపక్కల వాళ్ళు అందరూ జరిపేసి భర్తదే, కొడుకుది, కూతురుది ఉంచింది. ఎవరి పేర్లు? ముగ్గురు పేర్లు. అప్పుడు దాకా తులం బంగారం కోసం బాగానే రెడీ అయిపోయింది. ఇప్పుడు టెన్షన్ అట్టుకుంది. ఎందుకంటే ఇంకా ఏముంది, ఇంకో ప్రశ్న ఉంది. ఇంక అన్నాడు ఆయన, ఇక ఫైనల్, ఈ ముగ్గురులో నీతో కలకాలం ఉంటారు, నీ కోసం ఉంటారు, నీ వదిలి అసలు వెళ్ళిపోయే అవకాశం లేదు అనుకున్న ఒక్క పేరుంచి మిగతా 2 పేర్లు సరిపోయి అన్నాడు. ఎవరి పేరు సరిపేసి ఉంటుంది? మీరు పిల్లల పేర్లే సరిపోతారా చెప్పండి? నిజం చెప్పనా? న్యాయానికి ఆవిడ వచ్చింది భర్త మీద కోపంతోనైనా ఎవరి పేర్లు చెప్పేసింది తెలుసా? పిల్లల పేర్లే. అదే అమ్మా, ఎందుకని పిల్లల పేర్లు చదిపేసావు, ఎందుకు భర్త పేరు ఉంచావంటే ఆవిడ ఏమని తెలుసా? అయ్యా, నా పిల్లల మీద నేను ఎంత ప్రేమ పెంచుకున్నా, నా పిల్లల మీద నేను ఎంత ఆప్యాయత పెంచుకున్నా, వాళ్ళ కలకాలం అయితే నాతో ఉండరు. ఓ భార్యో భర్తో రాగానే వాళ్ళ దారి వాళ్ళు చూసుకుంటారు. కానీ అవునన్నా కాదన్నా నన్ను కట్టుకున్నాడు కాబట్టి కలకాలం నాతో ఉండేది ఎవరు? నా భర్తే.
నా భార్యే. నా మాటకి అర్థం లేదా? అంటే మీరు గమనించుకోండి, తిట్టుకున్నా కొట్టుకున్నా భర్తకు భార్యే, భార్యకు భర్తే. అందుకని మరలా మరలా చెప్తున్నాను, 99% ఈ బంధాన్ని పాడు చేసుకోకుండా ఉండే ప్రయత్నం చేయండి. గొడవలు ఉన్నాయి గారంటే ఉంటాయి, ఏది చూపించండి గొడవలు లేని జంట, నేను వస్తాను వాళ్ళతో మాట్లాడతాను, మనమే ఇద్దాం వాళ్ళకి ప్రైజ్. ఉన్నారా ఎవరన్నా? పాస్టర్ గారికి పాస్టర్ అమ్మ గారికి కూడా ఉంటాయి, తెలుసో తెలీదా మీకు? గొడవలు లేని వాళ్ళంటే ఎవరు ఉండరు. కానీ వాటిలో కూడా జాగ్రత్తగా అణుచుకొని వాటిని క్రమపరుచుకున్న వాళ్ళే గొప్ప జంట. నా మాట అర్థం లేదా? ఎంతోమంది కలుపుదామన్నా కలుసుందామన్నా మాకొద్దు అని తెంపుకుని వెళ్ళిపోతున్న రోజులు వచ్చేసేయండి. కానీ మరలా చెప్తున్నాను, ఈ రోజు బాగానే ఉంటుంది. అహష్వేరోషు బాధపడినట్టు బాధపడే రోజు కూడా ఒక రోజు వస్తుంది. వస్తుందా రాదా? నేను చెప్పకూడదు. ఒక ఆవిడ కోసం చిన్నపాటి సమస్యలకి భర్తతో గొడవపడి వదిలేసింది. చిన్నపాటి సమస్యలో మంచోడు కాదని సరిచేసుకునే ప్రయత్నం చేయకుండా ఇద్దరు బిడ్డలో ఓ కొడుకో కూతురు. అప్పుడు బాగానే ఉంది, తల్లి తండ్రి దగ్గర ఉండడం చేత, తల్లి తండ్రి మంచి సంపాదించి స్థితిలో ఉండడం చేత ఏదో కంటిన్యూ అయిపోయింది జీవితం. ఇప్పుడు కొన్ని రోజులు పోయేటప్పటికి ఆ తమ్ముళ్ళు ఇద్దరు తమ్ముళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యి భార్యలు వచ్చారు. మరి భార్యలు వచ్చాక పెత్తనం అంతా ఎవరికి వెళ్తుంది? వాళ్ళకి వెళ్తుంది కదా. ఇప్పుడు ఈవిడికి పెట్టడంలో వెనకడుగు పడద్దే పడదా? కూతురు అందంట, మొన్న ఆవిడ చెప్తుంది, అయ్యగారు నా కూతురు కానీ కొడుకు కానీ నోరు తెరిచి ఏమన్నా అడుగుతుంటే కొనలేని పరిస్థితులు ఉన్నాను అయ్యగారు, నా బ్రతికేటో నాకు అర్థం కావట్లేదు, నా కోసం ప్రార్థన చేయండి అయ్యగారు అంటారు. ఆ ఎదుటి ఆవిడ ఎవరో ఒక ఆవిడ వాళ్ళ భర్త మంచిగా లేడు అని ప్రార్థన చేయడం ఒక తీవుడు అంటుంది. ఆవిడ చూసి, అమ్మా ఎలాంటోడో నీకంటూ ఒకడు ఉన్నాడు, నాకు ఆ దిక్కు కూడా లేడు. అంటే గుర్తుంచుకోండి, ఒక దిక్కంటూ ఉండాలి, భర్తకు భార్య, భార్యకు భర్త. వాడికి అర్థం లేదా? చూడండి, రాజు అంతటోడు ఏం పడుతున్నాడు? బాధ. చల్లారాక ఏం పడుతున్నాడు? బాధ. అంటే అయ్యయ్యో అనవసరంగా వదిలేస్తానే. నేనేమన్నానంటే బాధపడినప్పుడు ఉపయోగం లేదు. మరలా ఇంకో మాట చెప్తాను, మనుషులు ఉన్నప్పుడే వాళ్ళ విలువ మనం తెలుసుకోవాలి, అంతేనా కదా? అది భార్య అయినా భర్త అయినా తల్లి అయినా తండ్రి అయినా ఎవరైనా ఎవరైనా మనుషులు ఉన్నప్పుడే వాళ్ళ విలువ తెలుసుకోవాలి. పోయాక పలానా ఓడు ఉండుంటే, మా అమ్ముండుంటే, మా నాన్నుండుంటే, నా భర్త ఉండుంటే, నా భార్య ఉండుంటే ఉండుంటే అని అన్నా నీకు ఉండే అవకాశం లేదు. మరి ఉన్నప్పుడు ఏం చేసావు? మీ అమ్మని, ఉన్నప్పుడు మీ నాన్న ఏం చేసావు? ఉన్నప్పుడు నీ ఆయన్ని ఏం చేసావు? మీ ఆవిడ్ని ఏం చేసావు? పట్టించుకున్నావా? ఉన్నప్పుడేమో నోరేస్తూ పడిపోయావు. పోయాక అన్నావు ఉండుంటే బాగున్నావు. ఆ మాట కదా లేదా? మరలా చెప్తున్నాను, ఈ చిన్న జీవితంలో మనుషులు ఉన్నప్పుడే వారి విలువ తెలుసుకుని మనం బ్రతికే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు బాధపడుతున్నాడు, ఉపయోగం ఏమీ లేదు. ఎప్పుడు అందుకని ఏమంటున్నాడట రెండో వచనం, యవ్వనులగు రాజు పరిచారకులు ఇట్లనిరి. ఆయన దగ్గర ఉన్న వాళ్ళు అంటున్నారట, రాజుగారు ఓదారుస్తున్నారు. ఏమని? అందమైన కన్యకలు రాజు కొరకు వెదకనగును, అందు నిమిత్తము. ఎవరిని వెతకాలంటున్నాడు? రాజుగారికి సరిపడ భార్యని వెతకండి రా అబ్బాయి. ఎందుకంటే రాజుగారు ఎందులో ఉన్నారు? బాధలో. ఎవరు పోయిన బాధ? పావుడంటే చచ్చిపోలే, వదిలేశాడు. ఆ వదిలేసిన బాధలో ఉన్నాడు ఈయన. ఎవరు? రాజుగారు. అందుకని ఏమన్నాడట, అందు నిమిత్తము సౌందర్యవతులైన కన్యలందరినీ సమకూర్చి షూషను కోట అంతఃపురమునకు చేర్చి స్త్రీలకు కాపరియగు రాజు యొక్క నపుంసకుడుగు, ఏం పేరు ఆయన పేరు? హేగే. ఏం పేరు అంటే ఊర్లో వినండి, ఈయన చక్రవర్తి కదా, ఈయన కింద ఎన్ని దేశాలు మొత్తం? 127 దేశాలు కదా. 127 దేశాల్లో ఉన్న అందమైన అందరినీ ఎతికేసుకొచ్చారు. ఎతికేసుకొచ్చి ఎక్కడ పెడుతున్నారంట? హేగే అనే నపుంసకుడికి అప్పగించినట్లు రాజు యొక్క రాజ్యము యొక్క సంస్థానములన్నిటిలో పరిచారకులు నియమించునుగాక. శుద్ధి కొరకు సుగంధ ద్రవ్యములు వారికి ఇచ్చిన తరువాత రాజు ఆ కన్యకలలో దేని యందు ఇష్టపడినో ఆమె వస్తీకి బదులుగా రాజియగును. ఈ మాటలు రాజునకు అనుకూలమాయను గనుక అతడు అలాగున. ఒక ఆయన వచ్చాడనట, రాజా నువ్వేం బాధపడకు, వెంటనే మనం ఎవరిని వెతికేద్దాం? కొత్త రాణిని వెతికేద్దాం అని మరలా లేఖలు రాయించాడు 120 దేశాలకి. మీ దేశాల్లో ఉన్న అందమైన అమ్మాయిలందరినీ కోటకి పంపించండి, కోటలో నపుంసకుడైన హేగే వశములో వాళ్ళు ఉండాలి. సుగంధ ద్రవ్యాలంటే మంచి సబ్బులు, సెంట్లు, వీటన్నిటితో వాళ్ళు శుభ్రపరచబడాలి. వీళ్ళందరూ సెట్ అయిన తర్వాత ఎవరి దగ్గర తేవాలి? రాజుగారి దగ్గర తేవాలి. రాజుగారికి అన్ని విధాలా వాళ్ళు నచ్చితే అప్పుడు రాజుగారు ఏం చేసుకుంటారు? రాణికి బదులుగా మరొక ఆవిడ్ని పెళ్లి చేసుకుంటాడు. ఇప్పుడు వేట జరుగుతుంది. ఎవరి కోసం? ఎవరి కోసం వేట? రాణి గారి కోసం వేట. అందరికి వందనాలు. నవ్వుతూ చెప్పండి. మనకు ఇప్పుడు ఎవరు దొరకాలి? రాణి. దొరుకుతుందా చెప్పండి? దొరుకుతుందా? ఎవరు? ఎవరా రాణి? దొరకబోయా రాణి ఎవరు? ఎస్తేరు. ఏమండి, ఎన్ని దేశాలు?
127 దేశాలు. దేశం అంటే ఎన్ని రాష్ట్రాలు ఉంటాయి? ఎన్ని ఊర్లు ఉంటాయి? అన్ని దేశాల్లో ఎంతమంది అందమైన అమ్మాయిలు ఉంటారు? అంతమంది అమ్మాయిల్లో ఎస్తేరు కనబడాలంటే ఏ లవ్లీ రాస్తే కనబడద్ది? ఇప్పుడు అందంగా ఎవరు కనబడాలి? రాజుగారికి. రాజుగారికి నచ్చితేనే రాణి. రాజుగారికి నచ్చాలంటే ఆమె ఎంత అందంగా ఉండాలి? అంత అందంగా ఉండాలంటే ఈ ఎస్తేరు ఏ క్రీమ్ వాడిందో మీకు తెలియాలి ఖచ్చితంగా. నా మాటకి అర్థం లేదా? ఏనండి, ఏ క్రీమ్ వాడిందో తెలియాలి మీకు. ఎందుకో చెప్పనా? మీకు ఎలాగ సబ్జెక్ట్ తెలుసు. ఇప్పుడు రాజుగారికి ఎవరు నచ్చుతారు? ఎస్తేరు నచ్చుతుంది కదా. అంటే ఎంతో అందంగా ఉంటేనే ఆవిడ ఏమవుద్ది? నచ్చుతుంది. అమ్మా, ఆవిడ అంత అందంగా ఉండడానికి ఏ క్రీమ్ వాడిందో మీకు తెలిస్తే, మీరు గనక ఆ క్రీమ్ వాడితే మీరు వదలమన్నా వదలరు. ఎవరు? మీ భర్తలో. అర్థందా లేదా? కాబట్టి ఆ ప్రోడక్ట్ ఏటో తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడు వచ్చే వారం. ఓకేనా? ఫేర్ అండ్ లవ్లీ అయితే కాదు, పాండ్స్ బ్యూటీ అసలా కాదు. ఏమండి, అంతకు మించింది ఉంది. అదేటో తెలియాలంటే వచ్చే వారం. కానీ అప్పటి వరకు రాజుగారి కోసం ఏం వెతుకులాట జరుగుతుంది? రాణి గారి కోసం వెతుకులాట. ఆ వెతుకులాటలోనే ఉందాం. రాణి ఎలా దొరికిందో వచ్చే వారం చూద్దాం. ఈలోపు ఈరోజు చెప్పిన ఒక విషయాన్ని మనసులో పెట్టుకోండి. ఏంటంటే, మనుషులు పోయాక బాధపడే ఉపయోగం లేదు. ఉన్నప్పుడే వారి కోసం మనం ఏం చేయాలి? ఆలోచన చేయాలి. ఓకేనా? అందరికి వందనాలు, వందనాలు. మీరు కూడా ఈ మాటను సింపుల్గా తీసుకోకండి. దైవస్వరం మీతో మాట్లాడుతుందంటే ఏమో మీతో ఈ మాట చెప్పాల్సిన అవసరం ఎందుకుందో అనుకోండి. అనుకొని ఏ మనిషిని నేను బాధ పెడుతున్నాను నా మాటలతో, నా కుటుంబంలో ఏ మనిషినైనా నా చేష్టలతో బాధపడుతున్నానేమో, నా ఆలోచనలతో బాధపడుతున్నానేమో, ఆ మనిషి నా బ్రతుకున్నప్పుడే ఆ మనిషి విలువ తెలుసుకొని ఆ మనిషిని కాపాడుకునే బాధ్యత భక్తి నాకు దయచేతండి అని ప్రార్థన చేద్దాం.